Welcome to T V eight Vizag. Atchutapuram ఎస్ఈజెడ్లో పనిచేస్తున్న నక్కా మాధురి అనే iron operator Titanium private limited కంపెనీలో పనిచేస్తున్న ఆమె ఇరవై ఏడవ తేదీన ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఆమె కొద్దిగా వికలాంగత్వం ఉండడంతో వ్యక్తిగత కారణాలని ముందుగా తల్లిదండ్రులు భావించారు. అయితే కంపెనీలో కనుక్కుంటే ఇరవై ఏడవ తేదీన కంపెనీ హెచ్ఆర్ మేనేజ్మెంట్ వేధింపులకు గురిచేశారని, దానివలన ఈమె తీవ్ర మానసిక క్షోభకు గురై పురుగుల మందుకు తాగి ఆత్మహత్య చేసుకుందని కంపెనీలో పనిచేస్తున్న తోటి ఉద్యోగులందరూ కూడా ధర్నా చేయడం వలన విషయం బయటకు వచ్చింది. దీంతో విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు, దళిత సంఘాల నాయకులు, ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగారు. దీనికి సంబంధించి వివరాలు ఎలాగ ఉన్నాయి. నక్కా సత్యబాబు, నక్కా గజ్జలమ్మ గారుల కుమార్తె నక్కా మాధురి మునగపాక మండలం అరబుపాలెం గ్రామంలో ఉన్నారు. ఈమె కంపెనీ టైనియం ప్రైవేట్ లిమిటెడ్లో ఐరన్ ఆపరేటర్గా పనిచేస్తున్నారు. అయితే విషయాన్ని తెలుసుకున్న జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు రేబాక మధుబాబు, ఏఐటీసీ నాయకులు రాజన్న దొరబాబు, ఇతర సంఘాల నాయకులు కూడా అక్కడికి చేరుకొని వారిని పరామర్శించి వారికి తోడుగా ఉన్నారు. వీరితో పాటు దళిత సంఘాల నాయకులు బోని గణేశు, లంబా శ్రీను, తట్టా సూరిబాబు, తట్టా రాజు, బిలా శివ, గణేశు, జంపా సీతారాం, వివిధ దళిత సంఘాల నాయకులు కూడా అరబుపాలెంలోని వారితో ఉన్నారు.
D V M C member, district vigilance and monitoring committee S C S T active member. నా పేరు రేబాక మధుబాబు. ఏదైతే అందొచ్చిన అమ్మాయి వీళ్ళకి చేజేతులారా ఆత్మహత్య చేసుకోవడం అది చాలా బాధాకరం. సత్యనారాయణకి దళితురాలే కాదు, ఎస్సీ ఎస్టీ కాకుండా బీసీ వాళ్ళు ఎవరైనా అయితే ఈ విధంగా జరిగి ఉండదు కాదేమో, ఎస్సీ అమ్మాయి అవడం వల్ల జరిగి ఉండొచ్చు. సో దీనిపైన కూడా పూర్తి విచారణ జరిపి వాళ్ళకి ఎస్సీ ఎస్టీ తరఫున పూర్తి స్థాయిలో న్యాయం జరిగే విధంగా మేము కూడా ముందుంటామని ప్రతి ఒక్కటి కూడా డిపార్ట్మెంట్ నుంచి.
ఒక అతను మరి ఇచ్చారో మరి ఎవరో తెలియదు, ఫోటో తీసి మరి ఇంకొకరు పెట్టారంట. పెడితే అతను
అంటే ఆ అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళాక ఫోటో తీసేవారు హెచ్ఆర్
పోయిందంట. అమ్మో మా అబ్బో చచ్చిపోయాను అన్నాను. అంటే పరిగెట్టి ఆటోలోనే వేసుకొచ్చేసారు. అక్కడి నుంచి అక్కడికే పెద్ద పాపని ఇంటికి పంపించేసి హాస్పిటల్కి వెళ్ళిపోయాము. హాస్పిటల్కి వెళ్ళిపోతే ఏం జరిగింది మాధురి అంటే, అమ్మ ఏం జరగలేదు అని అబద్ధమే చెప్పింది కూతురు, నిజం చెప్పలేదు. ఎలాగే జరిగింది ఏమి చెప్పలేదు అమ్మా, నాకు ఇలాగా కొద్దిగా ఎత్తుగా ఉంది కదా దానివల్ల నేను ఫీల్ అయ్యాను, అందుకే ఇలా చేసుకున్నానమ్మా అన్నది. ఎవరిని నిందించలేదండి. నాకు అదే నేను ట్రీట్మెంట్ కూడా అలాగే చెప్పాను, నేను అబద్ధం చెప్పలేదు. తర్వాత ఇలా జరిగిందని తెలిసింది. ఉదయం తెలిసింది.
ఏ బ్రాండెస్ ఎవరు ఏమన్నారని చెప్పింది
ఆ పాప చెప్పలేదు.
తర్వాత మీకు ఎలా తెలిసింది?
తెలియ తెలిసిందంటే అగో అందులో చేసిన ఆయుసం నాకు అంతవరకే తెలుసు. ఆ తర్వాత మరి ఎవరికో అగో ఏ పొద్దు ఉదయం ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ రాగానే ఇలా చేశారు మీరు,
నాయుడుమయ్య నాయుడుమయ్య వెళ్ళు, ఏం జరిగింది ఆ తర్వాత?
బాబాయ్ అంటే చనిపోయిన తర్వాత నేను స్పందన చేసేవాడిని.
అంతవరకే నాకు తెలుసు.
ఈరోజు మార్నింగ్ ఉదయం నేను కలుగుతాం వెళ్ళాను.
అమ్మ నాన్న, నా కూతురు అలాగైతే నా కూతురు నుంచి వదులుకోను.
నాకు మా మేనగారు కాల్ చేస్తే మా గారు కంపెనీలోను ఇలా జరిగిందంట, ఆ అమ్మాయి మీకు చెప్పలేదు, నాకు కూడా చెప్పొద్దంది, నాకు చెప్పింది, దానివల్ల ఈ అమ్మాయి ఇలా తీసుకోవాల్సి వచ్చింది అని ఆయన చెప్పారు. చెప్తే వీళ్ళు చెప్పాను. చెప్పి వెంటనే వీళ్ళు చెప్పిన మరి కంపెనీ నుంచి కాల్ వచ్చిందండి.
ఉమ్.
కంపెనీ నుంచి లోపల మేము అందరం ధర్నా చేస్తున్నాము అమ్మాయి కోసం, మేము సాటి ఎంప్లాయ్ కదా ధర్నా చేస్తున్నాం, మీరు కూడా పేరెంట్స్ కానీ మీ ఊరిలో పది మంది వస్తే మేము అక్కడ మీతో పాటు ఫైట్ చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అంతలో మా పిల్లలందరూ అందుబాటులో ఉన్నారు, పది మంది బయలుదేరంటారా, మాది మామూలుగా తాగలేదంట, ఇలాగ విషయం పాయిజన్ తీసుకున్న కానీ వచ్చారు సార్, ఇలా జరిగింది లోపల, దానివల్ల లోపల మిషన్ ఆపి ధర్నా చేస్తున్నారంటే మీరెందుకు పట్టించుకోలేదంటే ఇదేంటో మాకు తెలియని విషయం కదా, పలానా చిన్నగా ఇక్కడ స్టేషన్ దాకా వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాం సార్.
అరే కొద్దిగా వెనక్కి కొద్దిగా
అయితే మళ్ళీ మేము ఏంటంటే స్టేషన్కి వెళ్తే మళ్ళీ స్టేషన్ కూడా ఆపేస్తారు, నన్నేమో ఎవరి వల్ల తప్పులేదు, ఎవరి మీద వాళ్ళు అడిగారు సార్, మాకు ఎవరి మీద అనుమానం లేదు, ఎలాంటి పొరపాటు లేదు, మా అమ్మాయి నాకేం చెప్పలేదు, ఎవరి మీద ఉద్దేశం రాయలేదు సార్.
ఫోటో తీసింది పాప వసంత తాలూకు
అన్ఎక్స్పెక్టెడ్గా అమ్మాయి మనస్తాపం చెంది ఏదో చనిపోయిందని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చామండి.
వసంత అలా పంపిస్తున్నా ఊళ్ళో వచ్చేసారు.
నేను ఇలా జరిగేసరికి మన ఇక్కడ స్టేషన్కి వెళ్తే మళ్ళీ ఆపేస్తారు, కంపెనీ గారు గేట్ గారికి వెళ్ళిపోయాను సార్.
హలో.
అక్కడికి వెళ్ళి కాసేపు అటు ఇటు చేస్తే ఎస్ఐ గారు సిఏ గారు వచ్చి సిఏ గారు వచ్చి ఇలా అని చెప్పారండి, మీకు ఏదైనా అన్యాయం జరిగితే న్యాయం చేస్తామని మనం నిన్న మీరు అలా సపోర్ట్ చేస్తూ చెప్పారు, ఇవాళ వేరేగా చెప్తున్నారు.
అంటే మునపక్క ఎస్ఐ గారు.
మునబాగ ఎస్సీ గారు, అనకాపల్లి సీఏ గారు, ఇక్కడ ఇచ్చాపురం సీఏ గారు వచ్చి నేను మీరు ఒకలా చెప్పారు, దాని మీద మేము స్టేట్మెంట్ చేసాము, మా అమ్మాయికి మాతృ దగ్గర కూడా రిపోర్ట్ చేసినప్పుడు మీ ఊళ్ళో పది మంది సైన్ చేశారు, అప్పుడు కూడా మేము చెప్పండి, మరి మాకు ఇదే జరిగి మాకు అప్పుడు అదే తెలుస్తారు, అదే చెప్పిన స్టేట్మెంట్ తీసుకుని మాతృ దగ్గర అమ్మాయికి పంచనామా చేసి బాడీని ఇచ్చారు సార్.
ఉమ్.
చేసాం, ఇది జరిగింది నాకు చెప్పిందండి. అయితే దీని మీద మేము ఎంక్వైరీ చేస్తాం, సాయంత్రం నాలుగు అవ్వచ్చు, ఆరు అవ్వచ్చు, ఎనిమిది అవ్వచ్చు, ఎంక్వైరీ చేస్తే మీరు ఏమైనా సరే మేము చెప్పిన దానికి మీకు అప్పచెప్పింది ఏదైనా చేసుకోండి, అంతవరకు మీరు ఇక్కడ ఉండొద్దు, బాధ్యత మాది. మేము ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది, ఇవన్నీ ఫుటేజ్ కానీ ఎంక్వైరీ చేసుకొని మంచిగా తెలుసుకొని మీకు ఇస్తాం. ఇంటిమేషన్ కంపెనీలో ఉన్నవారు అంటున్నారు సార్ ఎంప్లాయీస్, వాళ్ళు మాకు కాంటాక్ట్లో ఉన్నారు సార్, వాళ్ళు భయపడుతున్నారు బయట రావడానికి, మీకు ఇండివిజువల్గా ఫోన్ కాల్ మాట్లాడుతామని ఫోన్ నెంబర్ వాళ్ళకి ఇచ్చామండి. కంపెనీలో ఉన్న వాళ్ళు సార్తో ఎస్సీ గారితో వాళ్ళతో మాట్లాడారు, కొన్ని వీడియోలు ఫోటోలు ఉంటే అవి కూడా ఇచ్చామండి. సరే మేము ఎంక్వైరీ చేస్తాం, ఎనిమిదిన్నర వరకు మీరు ఎలాంటి న్యూస్ క్రియేట్ చేయకండి, ఎవరైనా నాయకులు మీ వాళ్ళు ఉంటే మా చేత మాట్లాడించండి, మేము వాళ్ళు చెప్పదు మేము చెప్తాం, వాళ్ళు మాట్లాడితే వాళ్ళు ఏమైనా చేయమనండి. ఇవాళ అయితే మాత్రం ఈ టైం వరకు మీకు ఏ విషయం క్రియేట్ చేద్దాం మాట చెప్పారు. నేను అదే మాట మా వాళ్ళు చెప్పాను సార్, ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఇది మాట్లాడారు, మనం ఏం చేద్దామంటే మీకు నచ్చిన చేయండి, మాకు అవగాహన లేదు సార్, ఇలాంటి వాటి మీద ఎక్కువ ముందు ముందుకు ఇప్పుడు ముందుకు వెళ్ళి.
వీడియో
ఈసారి ఇలాగ స్ప్రెడ్ అవ్వండి కొద్దిగా ఒకసారి ఒక ఐదు నిమిషాలు.
కొద్దిగా ద్వారం.